విశాఖలో ఓ బిల్డర్ అపార్ట్మెంట్ కట్టాలనుకున్నాడు. పెద్ద సైట్ సమస్య ఏమీ లేదు. కానీ దానికి వెళ్లే అప్రోచ్ నిబంధనల మేరకు లేదు. సాధారణంగా అయితే డబ్బులో పలుకుబడో ఉంటే అనుమతి వచ్చేస్తుంది. కానీ అప్పుడు అక్కడ మున్సిపల్ కమిషనర్గా ఉన్నది Nagulapalli Srikanth. డబ్బులకు లొంగడు. ఇక పైనుంచి ఒత్తిళ్లు మొదలయ్యాయి. సెక్రటేరియట్లోని సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా చెప్పడం ప్రారంభించారు. అన్నిటికీ Nagulapalli Srikanth సమాధానం ఒక్కటే, నేను ఇన్స్పెక్షన్కు వచ్చేటప్పటికీ అక్కడ సరిపడా అప్రోచ్ రోడ్ ఉండేలా చూసుకోండి. కావాలంటే పక్క వాళ్ళని అడిగి తాత్కాలికంగానైనా తీసుకోండి. నేను బదిలీ అయిపోయాక మీ ఇష్టం, నేను ఉన్నంతకాలం మాత్రం అలా ఉండాలి, లేకుంటే అనుమతికి సారీ. ఆఖరికి శ్రీకాంత్ బదిలీ అయ్యాకే అనుమతి వచ్చింది. వైఎస్ సీఎంగా ఉన్నారు. Nagulapalli Srikanth రోడ్ల విస్తరణ ప్రారంభించారు విశాఖలో. ఈ సమయంలో కొన్ని ప్రార్థనా స్థలాల జాగా కాస్త పోతోంది. దీంతో వారు వైఎస్ దగ్గరకు వెళ్లారు. వైఎస్ కు ఆసక్తి ఉన్న వర్గాలు అవి. అదే చెప్పి ఆపమని కోరారు వారు. దానికి వైఎస్ సమాధానం, మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, కుర్రాడు మంచి పనులు చేస్తున్నాడు, చెయ్యనివ్వండి. That is Nagulapalli Srikanth. అంత సమర్థుడు కనుకే చంద్రబాబు కీలకమైన CRDA కమిషనర్గా ఆయనను నియమించారు. కానీ శ్రీకాంత్ అంటే సీతయ్య, ఎవరి మాట వినడు, అది చంద్రబాబైనా. అందుకే ఇప్పుడు బదిలీయే బహుమానం అన్నట్లు 13 ఏళ్ల క్రితం రాజమండ్రి గోదావరి పుష్కరాలను ఒక్క తొక్కిసలాట కూడా లేకుండా జరిపినప్పుడు కూడా అక్కడున్నది ఇదే నాగులపల్లి శ్రీకాంత్నే.